అందరికీ నమస్కారం. Welcome back to our channel Maa Illu Maa Vanta. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నెత్తళ్ళు స్ప్రింగ్ ఆనియన్స్ టమాటో కర్రీ. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ముందుగా స్ప్రింగ్ ఆనియన్స్, నెత్తళ్ళు, కడిగి పెట్టుకున్న నెత్తళ్ళు, అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే మీడియం సైజ్ టమాటీలు ఒక మూడు, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, వేయించి పెట్టుకున్న జీరా పౌడర్, అలాగే కారం. కొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాము. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తయారు చేసి పెట్టుకున్నది వేసుకుంటాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము ఒక టేబుల్ స్పూన్. పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటీలు వేసుకోవాలి పచ్చివాసన పోయిన తర్వాత. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటీలు వేయించుకోవాలి. అలాగే దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను కదా. అండ్ రికార్డ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీ సైడ్ నెత్తలు కర్రీ ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. టమాటీలు వేసుకున్నాం కదా, అలా సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటీలు మగ్గిపోయాయి కదండి, అలాగే ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు అవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ధనియా పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాం. ఇప్పుడు అవన్నీ బాగా కలుపుకోవాలి.
మీ సైడ్ స్ప్రింగ్ ఆనియన్స్తో ఏమేమి కర్రీలు చేసుకుంటారు? మేమైతే ఇది కొత్తగా ట్రై చేస్తున్నాము. మీరు ఏమైనా ఇలాంటి రెసిపీస్ ఏమైనా కొత్తగా ఉన్నాయి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి, లేదా మీరు ఎలా చేస్తారో కూడా కొంచెం కమెంట్ చేయండి మాకు. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాం. మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, మాకైతే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం మగ్గాయి కదండి. ఇప్పుడు ఒక బౌల్ నిండా వాటర్ తీసుకొని అవి ఇంకొంచెం మగ్గేటట్టు వేసుకోవాలి. అప్పుడు గ్రేవీకి కూడా సరిపోతుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంలోని కలుపుకొని తింటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీరు ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you.